Teachers అందరికీ నమస్కారం. Welcome back to our channel Surya smart ideas. నేను మీ సూర్యకళ మేడం. అయితే మనకి ఏపీ డిఎస్సి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవుతుంది. డిఎస్సికి అయినా టెట్కైనా సరే మనకి కామన్గా ఉండే సబ్జెక్ట్ ఏంటి? తెలుగు. తెలుగు అయితే మనకి డిఎస్సికి టెట్కి మంచి స్కోరింగ్ సబ్జెక్టు, అలాగే అందరికీ ఇష్టమైన సబ్జెక్టు. అయితే ఇష్టమైన సబ్జెక్ట్ అని ఆ బుక్లో అలా తిరగే అలాగే చదవడం ఎక్కువ టైం వేస్ట్ అవుతుంది కదా. అయితే దీనికి అన్నీ ఉన్న తెలుగు కంటెంట్, గ్రామర్ అన్నీ ఉన్న బుక్ని ఒకటి సజెస్ట్ చేయమన్నారు. అయితే నాకు ఈ బుక్ ఒకటి నచ్చింది. ఇది ఎందుకు తెప్పించానంటే మా అన్నయ్య ఎక్కడ డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్నారు, ఆ అన్నయ్య కోసం తెప్పించాను. ఇది ఎలా ఉంది, దీంట్లో ఏమేమి ఉన్నాయి, బాగుందా లేదా అనేది ఫుల్ వీడియోలో చూడండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ బుక్ గురించి మొత్తం చూపిస్తాను ఎలా ఉంది అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఈ బుక్ ఎలా పర్చేస్ చేయాలో కూడా మీకు చెప్తాను, ఎండింగ్ వరకు చూడండి. అయితే ఇది తెలుగు కంటెంట్ ప్లస్ వ్యాకరణం ఎస్జిటి వారికి అలాగే స్కూల్ అసిస్టెంట్ వారికి ఉపయోగపడుతుంది. ఏపీ వాళ్ళనమాట, ఇది ఓన్లీ ఏపీ వాళ్ళకి. ఇది ఇది శ్రీ కృషి పబ్లికేషన్స్ అనే పబ్లికేషన్స్ అనమాట. ఇది ఎవరు రాశారంటే తెలుగు స్టేట్ ఫ్యాకల్టీ నాగేంద్ర నాగమునేంద్ర రెడ్డి గారు రాశారంట. చూడండి ఒకసారి. అయితే ఇందులో ఏమున్నాయి అంటే నైన్త్ క్లాస్ నూతన సిలబస్ కొత్తగా మారింది కదా లాస్ట్ ఇయర్, ఆ సిలబస్ కూడా ఇందులో ఉంది. అలాగే నూతన సిలబస్ ప్రకారం రూపొందించిన ఏకైక పుస్తకం అని చెప్పారు. అంటే కొత్త సిలబస్ అన్నీ ఉన్నాయి కదా, ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్న, ఇప్పుడు మనం డిఎస్సికి టెట్కి ఏం చదవాలో ఆ సిలబస్ మాత్రమే కూలంకషంగా ఉంది. ఎండింగ్ వరకు చూడండి, నేను మొత్తం బుక్ అంతా రివ్యూ చూ చూపిస్తాను. అలాగే పాఠం వెనక ఉన్న వ్యాకరణ అంశాలు సమాధానాలతో రూపొందించిన ఏకైక పుస్తకం. అంటే కొన్ని మనకి వ్యాకరణ అంశాలు ఉంటాయి కదా, అవి ఆన్సర్స్ మనకి తెలియవు, అయితే ఆ ఆన్సర్స్ కూడా ఇందులో ఉంటాయి. నెక్స్ట్ పాఠంలో మరియు పాఠం వెనకాల ఉన్న పదజాలము, అర్థాలు, నానార్థాలు, పర్యాయపదాలు ఇవన్నీ ఉంటాయి కదా తెలుగుకి సంబంధించి పదజాలం అంతా, అవి కూడా ఉంటాయంట. అలాగే టెట్ మనకి ట్వంటీ ట్వంటీలో నిర్వహించారు కదా, అందులో ఉన్న క్వశ్చన్స్ అన్నీ కూడా మనకి ఇందులో పొందుపరచడం జరిగింది. అలాగే ఎస్జిటి వారికి ఉపవాచకం ఉంటుంది కదా, ఉపవాచకంలోని పాఠ్యాంశాలు కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ అందులో కూడా వస్తుంటాయి కదా, సో అందులో ఫేమస్ బిట్స్ కూడా ఇందులోని ఉన్నాయన్నమాట. అందులో ఉన్న పాఠ్యాంశాల్లో వివరించి కూడా ఉన్నాయి. ఒకసారి మనకి ఉపవాచకం మొత్తం చదవాల్సిన అవసరం లేదు, ఏమైతే మెయిన్ మెయిన్ పాయింట్స్ ఉంటాయో అవన్నీ కూడా ఇందులో రూపొందించడం జరిగింది. అయితే ఈయన రాసిన మూడు బుక్ బుక్స్ ఉన్నాయన్నమాట. ఏంటంటే తెలుగు కంటెంట్ ప్లస్ వ్యాకరణం ఈ బుక్, అలాగే తెలుగు మెథడాలజీకి వేరే బుక్ ఉంది, ప్రాక్టీస్ బిట్స్ మొత్తం ప్రాక్టీస్ బిట్స్ తెలుగుకి సంబంధించి కంటెంట్, మెథడాలజీ, ప్రాక్టీస్ బిట్స్ అన్నీ కూడా వేరే బుక్ ఉందన్నమాట. మెథడాలజీకి మెథడాలజీ బిట్స్, ప్రాక్టీస్ బిట్స్ ఉంటాయి ఆ బుక్లోనే. అండ్ ఇందులో కూడా ఇప్పుడు నేను చెప్పబోయే book Telugu content volume one book అనమాట. తెలుగు కంటెంట్ ప్లస్ వ్యాకరణం బుక్. అలాగే Telugu methodology practice bits next ఆ బుక్ ఆ బుక్స్ రివ్యూ కూడా నెక్స్ట్ వీడియోలో చేస్తాను. అయితే ఫస్ట్ ఈ బుక్ కోసం ఏమేమి ఉన్నాయో చూద్దాం. మెయిన్ కంటెంట్ ప్లస్ వ్యాకరణం మనకి చాలా చాలా ఇంపార్టెంట్ కదా. సో ఈ బుక్ గురించి ఇప్పుడు చూద్దాం. అయితే ఈ బుక్లో ఉన్న విషయ చూసుక అంటే ఇండెక్స్ చూస్తే ఫస్ట్ పఠనావగాహన. పఠనావగాహన మనకు తెలుసు కదా, పద్యం ఇస్తాడు, క్వశ్చన్స్ ఇస్తాడు. అలాగే ఒక గద్యం ఇచ్చి క్వశ్చన్స్ ఇస్తాడు కదా. దానికి సంబంధించి మనకి టెక్స్ట్ బుక్లో ఉన్న పద్యాలు వాటిపైన క్వశ్చన్స్ కూడా ఈ బుక్లో ఇచ్చారు. తర్వాత వ్యాకరణంకి సంబంధించి ప్రతి అంశం కూడా ప్రతిదీ కూలంకుషంగా ఎక్స్ప్లెయిన్ చేశారు. నేను బుక్లో చూపిస్తాను చూడండి. భాషా భాగాలు, వచనాలు, సందులు, సమాసాలు, ఛందస్సు, కాలాలు, విరామ చిహ విరామ చిహ్నాలు, విభక్తులు, అలంకారాలు ఇవన్నీ. అలాగే దీంతో పాటు చూడండి, నైన్త్ క్లాస్ నూతన టెక్స్ట్ బుక్ ఉంది కదా, లాస్ట్ ఇయర్ ప్రి రిలీజ్ అయింది. అందులో కూడా వ్యాకరణాంశాలు ఈ బుక్లో పొందుపరిచారనమాట. అలాగే కంటెంట్ కూడా ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు, ninth class new and old అన్నీ కూడా పాఠ్యాంశాలు అనేవి ఇందులోనే ఇచ్చారు. కవి పరిచయాలు అన్నీ, ప్రకృతి వికృతులు, ప్ర ప్రక్రియలు, ఇతివృత్తాలు, ఏ టు జెడ్ తెలుగులో మనకి ఏమేమి ఉంటాయో అన్నీ ఇచ్చారు. అలాగే పదజాలం, అర్థాలు, ప్రకృతి వికృతులు అవన్నీ అన్నీ ఒక దగ్గర మనకి ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్న అర్థాలు, ప్రకృతి వికృతులు, వ్యుత్పత్తార్థాలు, సామెతలు, పర్యాయ పదాలు, నానార్థాలు, జాతీయాలు, పొడుపు కథలు అన్నీ కూడా ఇచ్చారు. ఇప్పుడు అవి ఎలా ఉన్నాయో చూద్దాం. చెప్పాను కదా, ఫస్ట్ పఠన అవగాహన, పద్యం ఇచ్చి వాటిపైన క్వశ్చన్స్ ఎలా ఇస్తున్నారు, తర్వాత గద్యం ఇచ్చి వాటిపైన క్వశ్చన్స్ ఏ విధంగా వస్తున్నాయి. ఇవి కూడా టెక్స్ట్ బుక్లో ఉన్న మనకి గద్యాలు, అపరిచిత గద్యాలు కూడా కొన్ని యాడ్ చేశారు చూడండి. ఇందులో క్వశ్చన్స్ ఎలా ఉంటున్నాయి మనకి జస్ట్ శాంపిల్ వరకు. తరువాత ఇవి మనకి ఇక్కడ నుంచి స్టార్ట్ అయిన వ్యాకరణం. వ్యాకరణంలో ఉన్న ప్రతి అంశాన్ని మనకి ఇందులో ఉన్నాయన్నమాట. చూడండి, పారిభాషిక పదాలు, భాషా భాగాలు, కాలాలు, ఇవన్నీ మనకి విరామ చిహ్నాలు ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. అండ్ అలాగే ఇక్కడ సందుల గురించి ఇచ్చారు కదా, ప్రతి సందు గురించి ఎగ్జాంపుల్స్తో వివరించారు. తరువాత ఈ బుక్లో ఉన్న మెయిన్ హైలైట్ ఏంటంటే నాకు చాలా బాగా నచ్చింది. ఇగోండి, ప్రతి సందులు, సంస్కృత సందులు, తెలుగు సందుల గురించి ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేశారు. దీంతో పాటు మెయిన్ హైలైట్ థింగ్ ఏంటంటే చూడండి, ఇక్కడ ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉన్న పాఠ్యపుస్తకంలోని టెక్స్ట్ బుక్లో లెసన్లో ఉంటాయి కదా కొన్ని వర్డ్స్, వాటిని సంధిగా విడదీసి అది ఏ సంధి, ఒత్వ సంధ, అత్వ సంధ అవన్నీ కూడా ఇచ్చారన్నమాట. ఒకటి నుంచి పదో తరగతి వరకు ఉన్న సందులన్నీ ప్రతి పదం యొక్క సంధిని విడదీసి మరి అది ఏ సంధికి చెందుతుందో కూడా రాశారు. అన్ని సందులు అన్నమాట. ప్రతి సంధి చూడండి, అత్వ సంధి, ఇత్వ సంధి, ఉత్వ సంధి, అలాగే ఎడాగమ సంధి, త్రిక సంధి. అంటే మనకి టెక్స్ట్ బుక్లో ఉన్న అన్ని సందులు ప్రతి పదం కూడా ఏదో ఒక సంధిలోకి వస్తుంది కదా, అవి విడదీసి ఇక్కడ రాశారనమాట. చూడండి, ఇవన్నీ ఎడ గసడ దవదీయ సంధి, గుణ సంధి, చూడండి ఆమ్రేడి సంధి. మనకి టెక్స్ట్ బుక్లో ఏ ఏ పదాలు అన్నీ ఉన్నాయో అవన్నీ అన్నమాట. లెసన్లోనివి, లెసన్ వెనకాతలో ఉన్న గ్రామర్ కూడా అన్నమాట అవి. సో అన్ని సందులు కవర్ అవుతున్నాయి చూసుకోండి. తరువాత చూడండి, సమాసాలు కూడా అంతే. ఇక్కడ ప్రతి దాని గురించి ఎగ్జాంపుల్తో సహా వివరించేసి దాని గురించి మొత్తం వివరణ చేసిన తరువాత మనకి టెక్స్ట్ బుక్లో ఉన్నవన్నీ ఒక దగ్గర పెట్టారనమాట. ఇవ్వండి ఇక్కడ చూడండి, క్లాస్ వైజ్ మనకి ఏ ఏ సమాసానికి కిందకి ఏ వస్తాయి అవన్నీ ఒక దగ్గర మనకి రాయడం జరిగింది. ఇలా నెక్స్ట్ అలంకారాలు కూడా అంతే, ప్రతి టాపిక్కి వివరిస్తూ దాని తర్వాత చూడండి టెన్త్ క్లాస్లో ఉన్న అలంకారాలు, నైన్త్లోనివి, సెవెంత్, సిక్స్త్, ఎయిత్లో ఎయిత్లో ఉన్నవి, అలా క్లాస్ వైజ్ ఫిఫ్త్లో ఉన్నవి, క్లాస్ వైజు అలంకారాలన్నీ టెక్స్ట్ బుక్లో ఉన్నవన్నీ ఇందులో పొందుపరిచారు. ప్రతి టాపిక్ కూడా అంతే. ఇక్కడ చూడండి, మనకి వాక్యాలు ఇస్తారు. మ్యాక్సిమం అన్ని బుక్స్లో కూడా ఓన్లీ వాక్యాలు అంటే ఏంటి దాని గురించి చిన్న చిన్న ఎగ్జాంపుల్స్ ఇస్తారు. కానీ మనకి థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్న ప్రతి వర్డ్స్ కూడా ఏ వాక్యం కిందకు వస్తుంది. ఇక్కడ చూడండి, మీరు రావద్దు నిషేధార్థక వాక్యం. తర్వాత ఇవన్నీ వాక్యాలన్నీ మనకి ఇక్కడ డివైడ్ చేయడం అనేది జరిగింది, దేనికి వస్తుందని. అలాగే చూడండి, ఛందస్సుకు సంబంధించి ఇక్కడ మనకి టెక్స్ట్ బుక్లో ఇలాంటివి ఉంటాయి అన్నమాట. ఏ దేనికి సంబంధించి ఏ ఏ గుర్తు, గురువా లఘువా, గురువు లఘువులు గుర్తించడానికి కొన్ని రూల్స్ ఉంటాయి కదా, ఆ రూల్స్ టేబుల్ అనేవి టెక్స్ట్ బుక్లో ఉంటాయి. అవన్నీ కూడా మనకి పొందుపరిచారు అనమాట. ఇన్ కేస్ మీ దగ్గర టెక్స్ట్ బుక్ లేకపోయినా టెక్స్ట్ బుక్ చూడాల్సిన అవసరం లేకుండా ఇవన్నీ పొందుపరిచారనమాట. అందరి దగ్గర అన్ని టెక్స్ట్ బుక్లు ఉండకపోవచ్చు, సో అలాంటి వారికి ఇంకా బాగా యూజ్ అవుతుంది. ఒకవేళ మీ దగ్గర అన్ని టెక్స్ట్ బుక్లు ఉండి మీరు ఒకసారి టెక్స్ట్ బుక్లు చదివినా సరే ఇట్లాంటి బుక్ ఒకటి మీ దగ్గర ఉంటే వేగంగా రివిజన్ అవుతుంది. ఆ టెక్స్ట్ బుక్స్ పక్కన పెట్టుకొని ఈ బుక్ ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది. టెక్స్ట్ బుక్లో ఉన్నవన్నీ నీట్గా ఇక్కడ తప్పులు లేకుండా పొందుపరిచారనమాట. మీకు వేగంగా రివిజన్ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది అని నేను అనుకుంటున్నాను. ఒకసారి మీరు ఒకసారి చూడండి. మీరు ఏవేవో బుక్స్ కొనుక్కు కొంటూ ఉంటారు కదా, మేము కూడా డిఎస్సి ఒకవేళ రాస్తే నాకు యూజ్ అవుతుందని నేను తెప్పించుకున్నాను. సో చూడండి, ఇక్కడ ninth class new new text book ఉంది కదా, దాంట్లో వ్యాకరణ అంశాలు అన్నమాట ఇవి. సందులు, సమాసాలు, ఆ లెసన్లో ఉన్న ఇగోండి ఈ ధర్మబోధ అనే లెసన్లో ఉన్న అన్ని సందులు, అలాగే అలంకారాలు ఏమేమి ఉన్నాయి, అలాగే ప్రతిదీ ఏమో కొత్త టెక్స్ట్ బుక్ కదా, సిలబస్ ఇచ్చినప్పుడు ఇవి ఇస్తే కూడా వ్యాకరణ అంశాలు అనేవి మనకు చాలా చాలా ఇంపార్టెంట్ నైన్త్ టెన్త్లోనివి. అందులో ఎక్కువగా ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ నైన్త్ ఇవ్వ ఇవ్వలేదన్నా సరే మనకి వ్యాకరణ అంశాలు ఎక్కడైనా ఇవ్వచ్చు కదా. సో ఆ ఎగ్జాంపుల్స్ అన్నీ కూడా మనకి టెన్ నైన్త్ టెన్త్లోనూ ఎక్కువ ఎగ్జాంపుల్స్ అనేవి ఇస్తారు. న్యూ టెక్స్ట్ బుక్ కూడా ఇవ్వచ్చు, వన్ ఇయర్ అయ్యింది కాబట్టి ఆ టెక్స్ట్ బుక్ రిలీజ్ అయ్యి అవి కూడా ఇవ్వచ్చు. అందుకనే ఒకసారి ఆ వ్యాకరణ అంశాలు మాత్రం చూసుకోండి. అండ్ నెక్స్ట్ చూడండి, ప్రతి ఒకటవ తరగతి నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్న లెసన్స్ అనమాట. మనం లెసన్ చదివి పాయింట్స్ రాసుకుని నోట్స్ రాసుకుంటే ఎలా ఉంటుందో అలా అనమాట. ఇది ఫస్ట్ క్లాస్. ఫస్ట్ క్లాస్లో కూడా చదవాలండి. ఎవరు ఏ గేయం ఎవరు రాశారు, అది గేయమా ప్రక్రియ, మ్యాక్సిమం ఫస్ట్ సెకండ్ అన్ని గేయాలే, అవి ఎవరు రాశారు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అంటి చెట్టు, అందులోని కొన్ని అందులో ఉన్న ఈ బూర్ల గురించి అందులో ఉన్న కంటెంట్ కొంచెం చదవాలన్నమాట. అది కూడా ఇందులో రాశారు. ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్, ఇగోండి ఇక్కడ నుంచి థర్డ్ క్లాస్. థర్డ్ క్లాస్లో ఉన్న మనము ఒకవేళ టెక్స్ట్ బుక్ తీసి నోట్స్ రాసుకుంటే ఇలానే రాసుకుంటాం కదా, అలా అనమాట. ప్రతిదీ ఉందన్నమాట. అండ్ ఇక్కడ చూడండి, టెక్స్ట్ బుక్లో ప్రతి లెసన్ వెనకాల లోవర్ క్లాస్లో అర్థాలు అక్కడే ఇచ్చేశారు. సో అందులో అర్థాలు అక్కడే ఇచ్చారు. అండ్ నెక్స్ట్ లాస్ట్లో కూడా ఈసారి ఏం చేశారంటే ఫస్ట్ క్లాస్లో ఉన్న ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్లో ఉన్న అర్థాలన్నీ ఒక దగ్గర రాశారనమాట. మళ్ళీ అర్థాలని హెడ్డింగ్ పెట్టేసి అవన్నీ ఉంటాయి. మళ్ళీ ఇక్కడ మాత్రం ఏ క్లాస్కి ఆ క్లాసు, ఏ ఏ లెసన్కి ఆ లెసన్ అర్థాలు అన్నీ కూడా గ్రామర్ పాయింట్స్ అన్నీ ఒక దగ్గర పొందుపరిచారు. అలాగే ఈ మాస పాట, తల్లి భారత వందనం, ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ఎక్కువ టెట్లో అడిగారు. సో ఈ మాస పాట కూడా మనం చదవాలన్నమాట. అండ్ నెక్స్ట్ చూడండి, అలా క్లాస్ వైజ్ మొత్తం వ్యాకరణాంశాలు, ఆ లెసన్ వెనకాల ఉన్న గ్రామర్ పాయింట్స్, లెసన్లో ఉన్న పాయింట్స్, మనకి లెసన్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ కదా, లెసన్లో ఉన్న పాత్రలు అన్నీ కూడా ఇందులో మనకి పొందుపరిచారు. ఈ మాసపు కథ, ఈ మాసపు గేయం, ఇవన్నీ, ఈ మాసపు పాట, క్లాస్ వైజు మొత్తం కంటెంట్ అంతా ఇందులో మనకి ఇచ్చారు.
అలాగే చూడండి, నైన్త్ క్లాస్ పాత సిలబస్ ఉంది కదా, twenty twenty three twenty two twenty three, అందులో లెసన్ యొక్క మనకి పాఠ్యాంశాలు కూడా వివరించడం జరిగింది. చూడండి, ప్రతి లెసన్ యొక్క మెయిన్ మెయిన్ పాయింట్స్ ఉంటాయి కదా, లెసన్ అంతా చదవకుండా అందులో బిట్స్ ఏ విధంగా మనకి వస్తాయో అందులో మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి కూడా ఇందులో పొందుపరచడం జరిగింది. చూడండి, ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు మనకి అన్ని లెసన్స్, ప్రతి లెసన్ యొక్క ముఖ్యాంశాలు ఇందులోనివి ఉన్నాయన్నమాట. అంటే లెసన్లో ఏమైతే ఉన్నాయో అంతా ఇందులో నోట్స్లా రాశారు. నాకైతే ఈ బుక్ చాలా బాగా నచ్చింది. మీరు కూడా కావాలి అనుకుంటే పర్చేస్ చేయొచ్చు. స్క్రీన్ పైన ఒక నెంబరు ఉంటుంది, అదే డిస్క్రిప్షన్లో కూడా ఆ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి ఈ బుక్ కావాల్సిన వాళ్ళు. అండ్ నెక్స్ట్ కొన్ని చూడండి, ముఖ్యమైన తేదీలు, తెలుగు భాషా దినోత్సవం ఎప్పుడు, ప్రపంచ మాతృభాషా దినోత్సవం ఎప్పుడు, అలాంటి ఇంపార్టెంట్ డేట్స్. అలాగే త్రికరణం అంటే ఏంటి, చతుర్వేదాలు అంటే ఏంటి, వేగ వేదాంగాలు ఎన్ని, అవి ఏవి, వీటిపైన కూడా బిట్ అడుగుతారు. అలాగే నవరత్నాలు, తర్వాత చూడండి సప్త ఋషులు ఎంతమంది, ఏ వాళ్ళు ఎవరెవరు, షడ్రుచులు అంటే షడ్రుచులు అంటే ఆరు అని తెలుసు, కానీ అవి ఏంటేంటో మనకు తెలియదు. ఈ క్రింది వాళ్ళలో షడ్రుచులు కానిది అని, లేదంటే షట్చక్రవర్తులు కానిది, ఇవి తెలుగు టెక్స్ట్ బుక్లో మనకి ఉన్నాయి. అందుకనే ఇవి కూడా చదవాలి మనకి. మనం పంచగంగలు అవి ఏంటేంటి అవన్నీ కూడా ఒకసారి తెలుసుకోవాలి. అలాగే చెప్పాను కదా పదజాలం, అర్థాలు అని మనకి ఏ లెసన్ వైజ్ ఆ లెసన్ అర్థాలు ఇచ్చారు. దాంతోపాటు హయ్యర్ క్లాస్లో వెనకాల ఉంటాయి కదా, వాటిని కూడా యాడ్ చేస్తూ మొత్తం అర్థాలన్నీ ఒక దగ్గర కవర్ అయ్యేలా ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా చూడండి అర్థాలన్నీ ఒక దగ్గర పొందుపరిచారు అన్నమాట. ఇవన్నీ do daily చదువుకుంటే మనకి అర్థాల్లో టూ బిట్స్ అనేవి కవర్ అవుతాయి. ఎందుకంటే పద్యంలో ఒక అర్థం ఇస్తారు, అలాగే మనకి అర్థాల నుంచి ఒక బిట్ అనేది ఖచ్చితంగా వస్తుంది. సో ఇవన్నీ అర్థాలన్నీ ఒక దగ్గర ఉన్నాయి కాబట్టి మనం చదువుకోవచ్చు. క్విక్ రివిజన్కి బాగా యూజ్ అవుతుంది, చూసుకోండి. రోజుకు ఒక ట్వంటీ థర్టీ అట్లా చదివితే వేగంగా వస్తాయి. దీనికోసం ప్రత్యేకంగా ఒక టైం అంటూ పెట్టుకోవద్దు. డైలీ కొన్ని కొన్ని అలా చదవండి, మీకు అన్నీ వస్తాయి, గుర్తుంటాయి. అలాగే చూడండి పర్యాయ పదాలు, చూడండి పర్యాయ పదాలు ఇవన్నీ ఫస్ట్ క్లాస్ నుంచి ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్లో ఎక్కువ ఉండవు మనకి, ఎక్కువ హయ్యర్ క్లాస్లోనే పర్యాయ పదాలు ఎక్కువగా ఉంటాయి, ఎయిత్ నైన్త్ టెన్త్లోని. అవన్నీ కూడా ఇక్కడ రాశారు. అలాగే ప్రకృతి వికృతులు మనకి ఎక్కడ నుంచి ఉన్నాయో మొత్తం ప్రతి ప్రకృతి వికృతి కూడా ఇక్కడ రాశారు. అలాగే నానార్థాలు చూడండి, వ్యుత్పత్తార్థాలు, జాతీయాలు. చూడండి, మనకు కొన్ని జాతీయాలు సామెతలకి కొన్ని బాగా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం. ఇవి ఒకసారి చదువుకుంటే మనకి జాతీయానికి అలాగే సామెతకి పొడుపు కథకి డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. అవన్నీ ఒకసారి చూసుకుంటే వాటి అర్థాలు అడుగుతారు ఎక్కువగా జాతీయాలు, లేదంటే ఇది జాతీయమా పొడుపు కథ కూడా అలాగ అడుగుతారు. సో అవి కూడా ఒకసారి చదవాలి. సామెతలు, సామెతలన్నీ ఒక దగ్గర అన్నమాట. చూడండి, ఎక్కువ వీటికి ఎక్కువ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు జాతీయాలు, సామెతలు, పొడుపు కథలకి. అవన్నీ ఒక దగ్గర ఉన్నాయి మనకి. ఇవన్నీ పొడుపు కథలు. చూడండి, టెక్స్ట్ బుక్లో మనకు కొన్ని దగ్గరలో పొడుపు కథలు ఇచ్చారు, వాటికి ఆన్సర్స్ కూడా ఇక్కడ ఇచ్చారు. ఇవన్నీ పొడుపు కథలు. అండ్ నెక్స్ట్ లాస్ట్లో ప్రాక్టీస్ బిట్స్. ఇక్కడ కూడా క్లాస్ వైజ్ కూడా ప్రాక్టీస్ బిట్స్ అనేవి ఇవ్వడం జరిగింది. చూడండి, థర్డ్ క్లాస్లో ఉన్న మొత్తం బిట్స్ అన్నమాట ఇవి. అలాగే fourth and next fifth, sixth, అలాగే టెన్త్ క్లాస్ వరకు ఉన్న ప్రాక్టీస్ బిట్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ఈ బుక్స్లో ఉన్న హైలైట్స్ అన్నమాట ఇవి, ఒకసారి చూసుకోండి. అంతా న్యూ టెక్స్ట్ బుక్స్ అంటే ఇప్పుడు మనం టెట్కి డిఎస్సికి ఏం చదవాలో ఆ సిలబస్ అయితే మాత్రమే ఉంది. మళ్ళీ మీరు సిలబస్ని వెతుక్కోవాల్సిన అవసరం అయితే లేదు. మొత్తం మనకి ఒకటి నుంచి ఎనిమిదో తరగతి వరకు ఎస్జిటి వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది కదా. అలాగే నైన్త్ టెన్త్ కూడా మనకి పాత టెక్స్ట్ బుక్స్ అనేవి చదవాలి. నైన్త్ ఒక్కటే అందరికీ డౌట్, న్యూ చదవాలా ఓల్డ్ చదవాలా అని. అది మనకి సిలబస్లో చెప్తారనమాట నోటిఫికేషన్ వచ్చినప్పుడు. అలాగే ఒకటి నుంచి పది తరగతి ఉన్న అర్థాలు, నానార్థాలు ఇవన్నీ చెప్పాను కదా, చూపించాను కదా. సో అన్నీ ఉన్నాయన్నమాట. సింపుల్గా చెప్పాలంటే ఒక బుక్కు ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉన్న పది బుక్కుల కంటే ఈ ఒక్క బుక్ అనమాట మనకి చదవాల్సిన. ఎక్కడికైనా మీరు కోచింగ్కి వెళ్ళాలన్నా పట్టుకెళ్ళడానికి కొంచెం ఇబ్బంది అయినా సరే మీకు ఇలాంటి బుక్ ఒకటి పట్టుకొని వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది. మీరు రివిజన్ చేయడానికి కూడా అన్ని బుక్స్ ముందు వేసుకోకుండా ఈ ఒక్క బుక్ని రివిజన్కి బాగా యూజ్ అవుతుంది, ఫాస్ట్గా రివిజన్ చేయొచ్చు. అయితే ఈ బుక్ని ఎలా పర్చేస్ చేయాలి అంటే నేను స్క్రీన్ పైన ఒక నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి పెట్టండి, లేదా కాల్ చేయండి. వాట్సాప్లో అయితే పెట్టండి మాకు ఈ బుక్ కావాలి అని అవసరమైన వాళ్ళు. అయితే ఈ book cost three seventy rupees ఉంది. నేను ఈ బుక్ తెప్పించాను కదా, తర్వాత వాళ్ళకి అప్రోచ్ అయ్యాను అనమాట. నేను ఈ బుక్ గురించి చెప్తాను, మా వాళ్ళకి మా వాళ్ళకి ఏమైనా కన్సెషన్ ఉంటుందా అనేసి. అయితే మీరు ఈ బుక్ కొనేటప్పుడు మీరు కాల్ చేస్తారు కదా, కాల్ ఆర్ మెసేజ్ చేస్తారు కదా వాట్సాప్లో, ఇలా Suryakala madam Surya smart ideas YouTube channel వాళ్ళు మాకు ఇది ప్రిఫర్ చేశారు అని చెప్పండి. మీకైతే ఫీజు డెబ్బై రూపాయలు తగ్గుతుంది, తగ్గించమని నేను వాళ్ళకి అడిగాను. సో మీకు తగ్గిస్తారని అన్నారు. సో మీరు ఇది ప్రమోషన్లా అనుకోకుండా మీకు యూజ్ అవుతుందా లేదో చూసుకోండి.
మీకు మ్యాక్సిమం ఈ డబ్బులు అయితే తగ్గించడానికి అవకాశం ఉంటుంది. ఒకసారి మీరు అప్రోచ్ అవ్వండి. మ్యాక్సిమం నేను చెప్పానని చెప్పండి. మీకు ఈ బుక్ కావాలి అనుకున్న వాళ్ళు. ఈ బుక్ అయితే ప్రాపర్గా నాకైతే బాగా నచ్చింది. నేను డిఎస్సి రాస్తానని అంటున్నాను కదా, మ్యాక్సిమం రాయకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు నేను నాన్ లోకల్లో జాబ్ చేస్తున్నాను. లోకల్లో జాబ్ రావాలి అంటే మ్యాక్సిమం మా హస్బెండ్ కూడా టీచర్ కాబట్టి నేను నోటిఫికేషన్ వస్తే స్పౌస్ కోటాలో వెళ్ళిపోవచ్చు. లేదు డిఎస్సి రాయాలి అనుకుంటే చదవాలి కాబట్టి ఈ బుక్ తెప్పించుకున్నాను. ఇంట్రెస్ట్ ఉంటే చదువుతాను, టైం ఉంటే దాన్ని బట్టి తర్వాత ఆలోచిస్తాను. ఏదేమైనా ఈ బుక్ మా అన్నయ్యకి కూడా యూజ్ అవుతుంది కాబట్టి నేను తెప్పించాను. మీకు కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇంతవరకు ఎవరైనా తెలుగు బుక్ కంటెంట్ ఎవరైనా చ కొనకపోతే ఇది మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది టెట్కి, డిఎస్సికి, అలాగే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి కూడా బాగా యూజ్ అవుతుంది. కాబట్టి మీరు కావాలి అనుకుంటే పర్చేస్ చేయండి. వాట్సాప్ నెంబరు నేను డిస్క్రిప్షన్లో పెడతాను, అలాగే స్క్రీన్ పైన కూడా ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. Next Telugu methodology practice bits ఎలా ఉన్నాయో, ఈ బుక్లో అయితే తెలుగు మెథడాలజీ లేదు. ఆ మెథడాలజీ బుక్ అనేది దాని గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Bye bye. ఈ బుక్ ఎవరైనా పర్చేస్ చేసి ఉన్నారు అనుకుంటే ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, ఈ బుక్ ఎవరైనా కొని ఉంటే. అలాగే ఈ బుక్ ఇప్పుడు ఎవరు కొనాలనుకుంటున్నారో ఒకసారి చూడండి. ఈ బుక్ మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.